Hi, welcome back RR vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పూజ గది రూమ్ని అయితే క్లీన్ చేస్తున్నానండి. రేపు వరలక్ష్మి వ్రతానికి శుక్రవారం చేయకూడదు కదా, అందుకనే ముందు రోజే నేను ఇలా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. దేవుడి పటాలని ఇలా తడిగుడ్డ పెట్టి పటాలన్నింటినీ శుభ్రం చేసుకుంటున్నానండి. ఇలా మనం ముందు రోజే క్లీన్ చేసుకుంటే మనకి పూజ చేసుకునేటప్పుడు ఈజీగా పూజ చేసుకోవచ్చు. ముందే పటాలన్నీ శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని పటాలన్నిటిని అయితే నేను ఇలా తుడుచుకుంటున్నానండి. కొంచెం గంగాజలం వాటర్తో తడి చేసి మనము దేవుడి ఫోటోలని ఇలా అరుగు మీద డైరెక్ట్గా పెట్టకూడదని నేను పేపర్ వేసి దాని మీద దేవుడి పటాలు అయితే పెడుతున్నానండి. అన్ని పటాలు శుభ్రం చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇదే శ్రీగంధం కొంచెం రోజ్ వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని పెట్టుకున్నాను. ఇవి పుల్లతో పెట్టుకుంటే మనకి బొట్లు అనేది చాలా నీట్గా వస్తాయండి. అందుకే నేను ఇలా పెడుతున్నాను దేవుడి పటాలకైతే గంధంతో, శ్రీగంధంతో. ఇప్పుడు కుంకుమ అయితే పెడుతున్నానండి. మనం పెట్టుకోవాలంటే ఈ వేలుతో పెట్టుకోవాలి, ఎదుటి వారికి పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలి. దేవుడి పటాలకైతే మనము ఉంగరం వేలుతో అయితే పెట్టాలండి. అన్నీ నేను పటాలన్నిటికైతే ఇలా బొట్లు పెట్టుకున్నాను. ఇదిగోండి, అన్ని పటాలకైతే నేను ఇలా అందంగా బొట్లు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇత్తడి సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం సబీనా పీతాంబరంతో అయితే తోముకుంటే మనకి దేవుడి వస్తువులు అనేది చాలా శుభ్రంగా ఇలా ఉంటాయండి. నేను తోమే వీడియో అయితే చేయలేదు. ఈ వ్లాగ్ నీకు నచ్చినట్టయితే RR vlog 28 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి మేము కలశానికి పెట్టుకునే చెంబు. చూడండి సబీనాతో ఎంత బాగా వచ్చిందో. Thank you for watching అండి.